మొక్కలు ఎట్ట చేసుకోవాలా? భలే వచ్చింది ఆకు. బచ్చల కూర. అసలు మన బచ్చల కూర, పొన్నగంటి కూర, గోంగూర వేసి వండితే ఉండింది. అసలు ఎంత రుచిగా ఉండిందో. ఆ బియ్యం కడిగి నీళ్ళు దానికి పోతుంటే బాగా వస్తుంది, ఇది రాట్ల. అందుకని దీంట్లో కూడా బియ్యం నీళ్ళు కడిగి పోతున్నా. బియ్యం కడిగి నీళ్ళు పోతే భలే వస్తుంది చెట్టు. ఇదిగో ఇవాళ ఉందా?
హాయ్ అందరికీ నమస్తే. అనుకోకుండా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మేము వచ్చి రాగానే మా అమ్మ ఫస్ట్ పొలానికి వెళ్ళొద్దాము అని అడిగింది. సరే కొద్దిసేపు ఆగి వెళ్దాము అంటే, కాదు మీరు ప్రతిసారి అలాగే చెప్తున్నారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు, ఈసారి అయితే ముందు ఫస్ట్ పొలానికి అయితే వెళ్ళొద్దాము అని అడిగింది. సరే టీ తాగి వెళ్దాము అని చెప్పి ఫస్ట్ టీ అయితే పెట్టి మేము ముగ్గురం అయితే టీ తాగేసాము. మాకు ఊర్లో పాలు దొరకడం కష్టము. ఒకప్పుడు అందరికీ గేదెలు ఉండేవి, కానీ ఇప్పుడు ఏంటంటే ఇంటికి ఒక్కరు అవ్వడం వల్ల గేదెల్ని చూసుకోవడం కష్టం అవుతుంది అని చెప్పి అందరు గేదెలను అయితే అమ్మేశారు. కొంతమందికి ఉన్నాయి, ఇంకా అందరికీ పాలు దొరకడం కష్టం కదా. మా అమ్మకి ఏంటంటే ఒక ఆవిడ రోజు మార్చి రోజు పాలు పోస్తారు. ఇంకా పోసిన రోజు ఏంటంటే మా అమ్మ కాచుకొని తోడేసేసి తర్వాత మజ్జిగ చేసుకుంటుంది. అలా 2 రోజులు తాగిద్ది మా అమ్మ. మేము ఎవరన్నా వస్తుంటే కొంచెం పాలు మా పెద్దమ్మ వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టిద్ది. ఒకవేళ లేకపోతే మేము వచ్చేటప్పుడు ఏంటంటే పాలు తీసుకొచ్చుకుంటాము. మా ఊరు మధ్యలోనే ఉంటుందండి అమ్మవారు, బొడ్రాయి అంటారు కదా. మా చిన్నప్పుడైతే శ్రావణ మాసం వస్తే చాలండి, పొద్దున్నే నిద్రలేచి శుక్రవారం రోజైతే అమ్మవారికి ఫస్ట్ నీళ్ళు పోసి వచ్చేవాళ్ళము. ఆ తర్వాత చిట్టి మా అమ్మని ఒక మా అమ్మ ఉండేది. ఇంకా మా అమ్మ అమ్మవారిని అయితే పూజించేది. ఇంకా అందరం కలిసి సద్ది తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఆ సద్ది ఏంటంటే అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఒక గిన్నెలో వేసి బాగా కలిపి అందరికి ఇంతంత ముద్దలు పెట్టేవాళ్ళు. భలే ఉండేది టేస్ట్, చాలా బాగుండేది పెరుగన్నము. ఈ పొలాలు ఏంటంటే మా ఇంటికి దగ్గరలోనే ఉంటాయి. కానీ మా అమ్మ ఏంటంటే కొంచెం బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల పొలము ఎక్కడ ఏంటి అనేది కనుక్కోలేదు. అందుకని చెప్పి మేము వచ్చినప్పుడు లేదంటే అవసరమైతే మా పెద్దమ్మని తీసుకొని అయితే పొలానికి వస్తుంది. నాకు ఈ పొలాలు చూసినప్పుడల్లా నాకు ఇచ్చిన పొలమే గుర్తొస్తుంది. నా పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు ఒక ఎకరా సపోటా తోట అయితే ఇచ్చారు. నేనేంటంటే పెళ్ళైన 1 ఇయర్ కల్లా సపోటా తోట అయితే అమ్మేశాను. చిన్న చిన్న కారణాలకే అప్పులు ఉన్నాయని లేదా వాళ్ళు చెప్పారు అని చెప్పి అప్పుడు పెళ్ళైన కొత్తల్లో కొంచెం భయం కూడా ఉంటుంది. చెప్పగానే పొలం అయితే అమ్మేసేసాను. మా అమ్మ దగ్గరికి వెళ్ళి పొలం అమ్ముతాను అన్నప్పుడు మా అమ్మ ఏడ్చింది, వద్దు పొలం అమ్మొద్దు అని. కానీ మా అమ్మ మాట నేను అసలు వినలేదు. మా నాన్న నానమ్మ వాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళేమో గట్టిగా. ఇంకా నేను ఏడవడం వల్ల మా అమ్మ అయితే పాపం పొలం అమ్మించింది.
ఎవరైతే నన్ను పొలం అమ్మమని చెప్పిన వాళ్ళు ఇవాళ నాకు ఏదైనా అవసరమైనా కూడా ఎవరు సహాయం చేయరు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళ కోసమే నేను పొలం అమ్మింది అని. ఇవాళ ఆ పొలం చూసినప్పుడల్లా నాకు గుర్తొస్తుంది, ఆ పొలం ఉంటే ఇవాళ నా పిల్లలకి పనికొస్తుంది కదా అని. కానీ ఇంకా అమ్మాక నేను ఏం చేయలేను కదా. పొలం అనే కాదు, ఏదైనా సరే, ప్లేస్ అయినా సరే, మనకి ఏదైనా అత్యవసర పరిస్థితుల్లోనే తప్ప మిగతా టైంలో చిన్న చిన్న కారణాల కోసం అని చెప్పి అమ్ముకోవద్దు. ఇది ఒకప్పుడు వరి పొలము. ఇప్పుడు ఏంటంటే అందరూ ఇలా జామాయిలు, కొంతమంది మామిడి మొక్కలు వేస్తున్నారు. మాకు చెరువు నిండితేనే పంటలు పండుతాయి. ఏదైనా కాలువల ద్వారా అలా చెరువులోకి అయితే నీళ్ళు రావు. అందుకని చెప్పి ఇంకా అందరూ ఈసారి జామాయిలు అయితే వేశారు. మా అమ్మ ఒక్కటే చేయలేదు కాబట్టి మా అన్నయ్యకి ఇచ్చింది. మా పొలం, మా పెద్దమ్మ వాళ్ళ పొలం పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఇంకెట్లా అన్నయ్య చేస్తున్నారని మా అమ్మ చేసుకోలేదు కదా, అందుకని చెప్పి ఆ అన్నయ్య అయితే చేస్తున్నారు. ఇంకా మేము పొలం నుంచి ఇంటికి వచ్చేసి ఇంకా మా పెద్దమ్మ అయితే ఫోన్ చేసింది, గోంగూర ఇవన్నీ ఉన్నాయి కోసుకొని వెళ్దురా అని. సరే అని చెప్పి నేను ఇంకా కవర్లు తీసుకొని బయటకు వస్తుంటే మా అమ్మ చూడండి, నేను చిన్న చిన్న మొక్కలు వేసాను ముందు చూద్దురా అని చెప్పి ముందు మొక్కల దగ్గరికి అయితే తీసుకెళ్ళింది.
బచ్చల కూర, పొన్నగంటి కూర, గోంగూర వేసి వండితే ఉండింది. అసలు ఎంత రుచిగా ఉండిందో. ఆ బియ్యం కడిగి నీళ్ళు దానికి పోతుంటే బాగా వస్తుంది, ఇది రాట్ల. అందుకని దీంట్లో కూడా బియ్యం నీళ్ళు కడిగి పోతున్నా. బియ్యం కడిగి నీళ్ళు పోతే భలే వస్తుంది చెట్టు.
ఈ చెట్టా?
ఇది.
ఏం చెట్టు అది?
బచ్చల కూర. అల్లుకునే బచ్చలు కాకుండా ఇంగ్లీష్ బచ్చలు.
ఇంగ్లీష్ బచ్చల కూర.
ఇదిగో, ఇవన్నీ తీసుకో.
బెండ మొక్కలు.
ఇది పెరుగు తోటకూర, అదిగో వాళ్ళది పొన్నగంటి కూర, ఈ పొన్నగంటి కూర, ఈ గోగులు, అయ్యో పడి మొలిచిన గోగులు ఇవన్నీ. ఇదిగో ఇది మొన్నే కోసానా, ఇది మళ్ళీ అట్టి ఊరు వస్తుంది. ఇది కూడా పచ్చల చెట్టు. అని ఇక్కడ మొక్కలు ఉంటాయి.
మేము వస్తున్నాము అని చెప్పి వడియాలు అయితే పెట్టింది. ఇవి బూడిద గుమ్మడికాయలు వడియాలండి. మా అక్క ఎప్పుడూ అడిగిందంట మా అమ్మని, నాకు బూడిద గుమ్మడికాయలు వడియాలు పెట్టిమని. అందుకని చెప్పి మా అమ్మ ఎవరి దగ్గరకు వెళ్ళి ఒక కాయ తీసుకొచ్చి ఇలా రోట్లో రుబ్బి వడియాలు అయితే పెట్టింది. ఉప్పు చూడమంది ఒకటి నోట్లో వేసుకోగానే చాలా ఘాటుగా అనిపించింది. అల్లం ఎక్కువ వేసింది. అలా ఉంటే మా అక్కకి చాలా ఇష్టము.
ఇదిగో, ఇదిగో కర్ర.
నీతో మాట్లాడతా.
రెండు జాంకాయలు అయితే కోసేసి గుడి దగ్గర ఒక ముసలి తాత ఉంటారు. ఆ తాత పాపం మేము ఎప్పుడన్నా వచ్చినప్పుడు బాగా పలకరిస్తారు. అందుకని చెప్పి నేను ఆ తాతకి ఆ రెండు జాంకాయలు ఇచ్చేసి ఇంక మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా గోంగూర అవన్నీ కోసుకొని వెళ్దాము అని చెప్పి. మా పెద్దమ్మకి మొక్కలంటే చాలా ఇష్టము. ఇంటి చుట్టూ మొక్కలే. పల్లెటూరు కదా, అందరికీ ఏంటంటే ప్లేసులు చాలా పెద్ద పెద్దవి ఉంటాయి. మా పెద్దమ్మ ఏంటంటే ఇంటి చుట్టూ మొక్కలేసింది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మా పెద్దమ్మ ఎవరింట్లో ఏదైనా కొత్త మొక్క ఉంది అంటే చాలు, ఆ మొక్క తీసుకొచ్చి వేసిందాక మా పెద్దమ్మకి నిద్ర పట్టదు. అంత ఇష్టం మొక్కలంటే. ఈ కనకాంబరాల చెట్టు కూడా ఒక్కటేసింది. వర్షాకాలంలో కొమ్మలన్నీ తుంచేసి మొత్తం మళ్ళీ పెట్టిద్ది, అవి మళ్ళీ బతుకుతాయి. చాలా మొక్కలే అయ్యాయట. నేను ఊరొచ్చిన ప్రతిసారి మందార పూలు అయితే కోసుకొని వెళ్తాను. మందార పూలు అంటే ముద్ద మందారాలు కాదు, ఈ రెక్క మందారాలే చాలా మంచిది. నేను వచ్చినప్పుడు మా పెద్దమ్మకి ముందే చెప్తాను, పూలు ఎవరికి ఇవ్వద్దు అని. ఇంక మా పెద్దమ్మ అయితే పూలు ఎవరికి ఇవ్వదు, పూలన్నీ నేనే కోసుకొచ్చుకుంటాను. ఇవి ఎందుకంటే మా పిల్లలకి కొబ్బరి నూనెలో కాయడానికి ఈ 5 రకాల మందార పువ్వులు, అలాగే ఆకులు, కొంచెం గోరింటాకు, కరివేపాకు, మెంతులు ఇవన్నీ వేసి కాచి చల్లారాక ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని ఇంకా ఆ ఆయిలే పిల్లలకి అప్లై చేస్తుంటాను. ఫస్ట్లో జుట్టు అంతా ఊడిపోయింది, నేను ఇంకా ఆయిల్ పడలేదేమో అనుకున్నాను. కానీ ఒక 20 రోజుల తర్వాత మళ్ళీ జుట్టు ఊడడం మటుకు ఆగిపోయింది. ఏ ఆయిల్ అయినా ఫస్ట్ ఊడుతుందండి, ఒక 20 రోజులు ఒక నెల దాకా చూడాలి పడుతుందా లేదా అని. మా పిల్లలకైతే ఆయిల్ బాగా పడింది, హెయిర్ అయితే గ్రోతింగ్ బాగుంది. మందార పూలు ఎక్కువ ఉన్నప్పుడు నేను ఏం చేస్తానంటే పూలన్నీ ఎండబెట్టేసి పౌడర్ చేసి పెడతాను. పిల్లలకి ఎప్పుడైనా తలస్నానం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఆ పౌడర్లో కొంచెం వాటర్ కలిపేసి తలకు పెడతాను. హెయిర్ అయితే చాలా స్మూత్గా వస్తుంది. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద మునగ చెట్టు అయితే ఉండింది, కానీ కొట్టేశారు, మొత్తం చేడొచ్చిందని. ఇప్పుడైతే మళ్ళీ మొత్తం చిగుర్లు అయితే వచ్చాయి. ఈ మునగాకు పప్పులోకి అలాగే కారపొడిలోకి చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు నాగుల చవితికి మనం ఉపవాసం ఉంటాం కదా, ఉపవాసం అయిపోయాక మనం అన్నం తినేటప్పుడు మాకు ఈ మునగాకు కొంచెం ఫ్రైగా చేసి పెట్టేవాళ్ళు. అప్పుడు అంత తినాలనిపించేది కాదు, కానీ ఇప్పుడు ఈ మునగాకు డబ్బులు పెట్టి మరీ కొనుక్కుంటాము ఇక్కడ ఈ సిటీలో ఉన్నప్పుడు.
ఏం వస్తుందో బుడి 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 బుడి.
ఇంకా నేను వెళ్ళినప్పుడు కొంచెం మునగాకు అయితే తెచ్చుకున్నాను.
ఈ
అది చీడ పట్టేస్తుంది.
తెల్ల నా చెట్టు చిగులు పడతా ఏమన్నా అటు ఇటు కొట్టలేదు.
ఇంక చాలులేండి.
దోగుతుంటే వస్తుంది. ఏం చేస్తాం? ఇదిగో ఇవాళ ఇంకా
తెస్తా.
ఎక్కడైనా బెండకాయలు ఉన్నాయేమో చూడమంది. ఇంకా చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేశాను, బెండకాయలు ఎక్కడైనా ఉన్నాయేమో అని. నాకైతే కొన్ని బెండకాయలు అయితే చిక్కాయి. ఇవి చూడడానికి ముదిరిపోయినట్టు అనిపించింది, కానీ కొరికి చూస్తే మటుకి లేతగా ఉన్నాయి. బెండకాయలు ఎక్కువ తింటే లెక్కలు బాగా వస్తాయి అనేవాళ్ళు. చిన్నప్పుడు పచ్చి తెగ తినేవాళ్ళము. ఇంకా ఇవైతే నాకు సాంబార్లోకి అయితే సరిపోతాయి ఈ బెండకాయలు. ఇంక ఇంటికి రాగానే మా అమ్మ బత్తాకాయలు ఉన్నాయి కొయ్యి అంది. కొయ్యడానికి చూడండి ఒక నిచ్చెనైతే వేసింది. నిచ్చెనెక్కే వయసు నాది, ఎక్కడన్నా కాలు జరిగిందంటే కింద పడిపోతాను, నేను ఎక్కలేను అని చెప్పి ఇంక నేనైతే కిందకి దిగిపోయా. ఒకప్పుడు ఆ ఇల్లు కూడా ఎక్కేవాళ్ళము గోడలు ఎక్కి. ఇప్పుడు ఎక్కడానికి ధైర్యం జాలట్లేదు. ఇంకా మా వారికి ఒక దోటి ఇచ్చేసి కొన్ని కాయలు అయితే కొయ్యమన్నాను. మా వారు ఏంటంటే ఎవరన్నా కోసుకుంటారులే మనకెందుకు ఇంకా కాయలు అన్నారు.
రెండు.
ఒకసారి నాలుగన్నా కొయ్యి అని చెప్పి ఒక 4 కాయలు అయితే కోసాము. 4 కాయలు కూడా ఎందుకు కోసానంటే పొద్దున నేను పొలం వెళ్ళేటప్పుడు ఇద్దరు బుడ్డోళ్ళు నాకు ఆ కాయలు కావాలని అడిగారు. అందుకని చెప్పి వాళ్ళ కోసం ఆ 4 బత్తాకాయలు అయితే కోసి పక్కకు పెట్టాను. చెమట్లయితే మామూలుగా పట్టట్లేదండి, ఉమ్మదంగా ఉంది. ఈ ఉమ్మదానికి పాములు కూడా వస్తాయి. ఇప్పుడు మా వారు నుంచున్నారు కదా అక్కడ, నిన్న సాయంత్రం అయితే ఒక పాము వచ్చింది. ఇంకా పాము ఇంట్లోకి రాకుండా పాము ఎటు వెళ్తుందా అని చెప్పి దాని చుట్టూ తిరగడమే సరిపోయింది. మా అమ్మ ఒక కుర్చీ ఇచ్చి ఒక కర్ర ఇచ్చి అక్కడే కూర్చోబెట్టింది నన్ను. పాము లోపలికి వస్తుందేమో చూడమని. అది బయటికి వెళ్ళిన దాకా దానికి కాపలా కాస్త కూర్చున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Patnam lo Siri muchatluకి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.